అన్నా నమస్తే, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర.
jagan ప్రభుత్వంలో ఏమైనా మంచి జరుగుతుందా మీకు?
పర్వాలేదు, అన్ని బాగానే జరుగుతుంది.
ఏం జరుగుతున్నాయి చెప్పండి.
అమ్మఒడి అన్ని ఇస్తా ఉన్నారు, పర్వాలేదు, అన్ని బాగానే ఉన్నాయి.
మరి ఇవన్నీ tdp ప్రభుత్వంలో వచ్చినాయా?
tdp ప్రభుత్వం ఎవరాల
మరి ఈసారి మాకేయండి ఓటు, మేము చేస్తాం ఇవన్నీ అంటున్నారు.
అంటా ఉంటారు, మన అభిప్రాయం అది.
ఈసారి మరి మార్పు కోరుకుంటున్నావా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నావా?
అది మనం చెప్పలేం కదా, మనం ఒకరి వల్ల ఏమన్నా.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
జగనే.
నమస్తే, మీ పేరేంటి చెప్పు.
వస్తాను.
ఈసారి ఎవరు కావాలనుకుంటున్నావు సీఎం?
రేపు వాళ్ళు పోతే ఎవరు చేస్తారో సార్ మరి
jagan ప్రభుత్వంలో నీకు మంచి జరుగుతుందా?
ఏదో జరిగిందో జరిగింది.
నీకేమైనా జరిగిందా?
ఏం మాకు పింఛన్ ఇస్తున్నారు మూడు వేలు
ఎంత ఇస్తున్నాడు? మరి tdp ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
రెండు వేలు
మరి ఎలా అనిపిస్తుంది, బాగుందా బాగాలేదా?
బాగుంది.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నావా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నావా?
ఏ దేనికి వేస్తాను అండి
ఎవరు ఎవరు సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
జగనన్నే.
ఎందుకు ఎందుకు jagan అన్న?
ఎందుకంటే బ్యాక్ చేసాడు బాగా.
పెద్ద నమస్తే,
నమస్తే.
మీ పేరేంటి?
వెంకటేశ్వరులు వెంకటేశ్వరులు
jagan ప్రభుత్వంలో మీకు మంచి జరుగుతుందా?
జరుగుతుందయ్యా.
ఏం జరుగుతుంది?
పింఛన్ వస్తాడు అరువుగా ఇంటికి చేసుకొచ్చిస్తున్నాడు. అది చాలు, ఇంకేం కావాలా?
మరి tdp ప్రభుత్వంలో ఇచ్చారా మీకు పింఛను?
ఇలా అంతేలా.
ఎంత ఇచ్చారు అప్పుడు?
అప్పుడు రెండు వేల చిల్లర ఏమన్నా ఇచ్చారు, మూడు వేలు ఇస్తున్నారు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? ఎవరు తెచ్చిస్తున్నారు?
వారంటీలు చేసుకొచ్చిస్తున్నారు,
వాలంటీర్లు. వాలంటీర్ని బలిపాయ చేస్తున్నారా? ఇంటికి తెచ్చిస్తున్నారా?
తెచ్చిస్తున్నారు తెచ్చిస్తున్నారు.
బియ్యం అవి తెచ్చిస్తున్నారా? మరి ఎలా అనిపిద్ది ప్రభుత్వం, బాగుందా?
బాగుంది.
మరి ఏమైనా మార్పు కోరుకుంటున్నావా, లేదంటే ప్రభుత్వం మారాలనుకుంటున్నావా?
ఏం లేదు, ఏం లేదయ్యా.
chandrababu తర్వాత ఈయన pawan kalyan ఇద్దరు కలిసి వస్తున్నారు, వాళ్ళు మాకేయండి ఓటు మేము వేస్తాం ఈసారి ఐదు వేలు ఇస్తాం అంటున్నారు వాళ్ళు.
ఐదు వేలు పదివేలు ఇది మామూలుగా వస్తున్నారు కాబట్టి
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నా?
జగనన్న జగనన్న.
ఎవరు? నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు కళ్యాణి.
jagan ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి జరుగుతుందా?
జరుగుతుంది సార్, మాకు ఆసరా డబ్బులు పడుతున్నాయి, అమ్మ ఒడి పడుతుంది, ఇంకా పొదుపులు అంటే లోన్లు అవన్నీ తీసుకుంటున్నాం సార్.
ఇవన్నీ tdp ప్రభుత్వంలో ఇచ్చారా?
ఇలేదు సార్,
మరి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారా, ప్రభుత్వం మారాలనుకుంటారా?
మాకు అదే కావాలి సార్,
మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
మాకు జగనన్నే కావాలి.
నమస్తే పెద్ద, మీ పేరు?
నా పేరు వేణు.
jagan ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
మాకేమో చాలా పాటలు పెన్షన్ పద్దెనిమిది వేలు అవి పడతా అంతే, ఇంకేం రాలా.
మరి ఇవన్నీ అంతకుముందు పడ్డాయా మీకు tdp ప్రభుత్వంలో?
ఏంది అవి ఏం పడలే మాకు అప్పుడు పడలే,
ఇవన్నీ పద్దెనిమిది వేలు కానీ లేదా పడలేదా?
పది వేలు పడ్డాయి.
అప్పుడేం పడలే.
మరి ఎలా అనిపిస్తుంది jagan ప్రభుత్వం, బాగుందా?
బాగుందయా,
ఆ, మరి లేదంటే ఏమైనా మార్పు కోరుకుంటున్నారా?
ఎవరు కోరుకుంటున్నారు జనాలు ఎట్టుంది మా పై బాగుంది.
ఆ, మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
ఎవరు వస్తారో మన ఇష్టం.
నీకెవరు కావాలి?
ఎవరు ఇష్టం మన ఇష్టం ఆయన.
నీకు ఎవరు కావాలంటున్నా?
ఇప్పుడు మాకెప్పుడే బాగుంది.
ఆ.
ఈసారి ఎట్లా మనం ఏం చెప్పలేము.
Please subscribe Dot News.